పనుల జాతర కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే బిఎంఆర్. తాండూరు మండలం గోనూరు గ్రామంలో ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా మహాత్మా గాంధీ National Rural Employment Guarantee Scheme Agganuru వరకు పదిహేను లక్షల రూపాయలతో ఫార్మేషన్ పునాది రోడ్డుకు స్థానిక నాయకులతో కలిసి శంకుస్థాపన చేసిన తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి గారు.
గ్రామంలో ఇప్పుడే చెప్పినాం, ఎంపీ ఎంపీడీఓ గారు కూడా చెప్పినాం, ఇక్కడ రైతులకు ఇబ్బంది అవుతా ఉన్నది. ఇంతకుముందు వచ్చినప్పుడు మన దగ్గర కూడా అడిగారు వీళ్ళంతా కూడా, నర్సిరెడ్డి కానీ వీళ్ళంతా కూడా అడిగారు, గోవింద్ కానీ ఉదయ్ ఉదయ్ కానీ అడిగినప్పుడు ఇక్కడ పదిహేను లక్షలు పెట్టి చేయమని చెప్పి ఎంపీడీఓకు ముందే ఎన్ఆర్జీఎస్ లో పెట్టమని చెప్పినాం. దాంట్లో భాగంగానే ఏ రైతు కూడా ఇబ్బంది పెట్టొద్దు, ఇది బీద ప్రభుత్వం, బీద బడుగు బలహీన వర్గాల ప్రభుత్వము, మనకందరూ కూడా ఇది చెయ్యాలని చెప్పి చెప్తే ఈ రోజు దాన్ని ఫౌండేషన్ ఇనాగ్రేషన్ ఈ రోజు శంకుస్థాపన చేస్తా ఉన్నాం. దాంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయి, రెవెన్యూ అధికారులకు చెప్పుదాం. ఎవరి ఇల్లు కూలగొట్టడానికి మన ప్రభుత్వం కట్టింది కూల్పనికే కాదు, ఎక్కడున్న అడ్జస్ట్మెంట్ చేద్దాం, చేసి సర్వే చేసి ఎవరికి నష్టం రాకుండా బీదలకు కానీ ధనికులు కానీ, బీదలకు ఒక న్యాయం ధనికులకు ఒక న్యాయం కాకుండా అందరికీ సమన్యాయం చేసుకొని ముందుకు తీసుకొచ్చి నేను ఎంఆర్ఓను పంపిస్తా, సర్వేను పంపిస్తా, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు రోడ్ కంప్లీట్ చేయించే బాధ్యత నేను ఖచ్చితంగా తీసుకుంటానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. భూములు వంచిన కాంగ్రెస్ పార్టీ వంచింది, మళ్ళా బీద బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలు రావాలంటే కాంగ్రెస్ పార్టీ కావాలని చెప్తే మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించారు. మన గౌరవం మన పక్కనే ఉన్నటువంటి మన కొడంగల్ నియోజకవర్గ అన్న రేవంత్ రెడ్డి అన్న గారిని ముఖ్యమంత్రిని చేసింది. చేసిన తర్వాత మీకు చెప్పినాం ఆ రోజు మొట్టమొదటి సంతకం పెడతాం, ఖచ్చితంగా మా మహిళా సోదరుమణులకు యావత్ తెలంగాణలో ఉచితంగా బస్సు ప్రయాణం చేపిస్తామని చెప్పినాం. ఈ రోజు ఇప్పటికే పద్దెనిమిది వేల కోట్లు రుణమాఫీ చేయడం జరిగింది. ఈ రోజు ఇంకా కొంతమందికి ఉన్నాయి రాలేదు, వాళ్ళకు నూటికి డెబ్బై మందికి వచ్చినా ఇంకా ఇరవై ముప్పై మందికి రాలేవు వాస్తవం. ఖచ్చితంగా అది కూడా ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా గౌరవ ముఖ్యమంత్రి గారు మీకు అందరు కూడా ఇప్పించే బాధ్యత, మీకు అందరికీ రుణమాఫీ ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా తీసుకుంటాం, ఖచ్చితంగా ఇస్తామని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తాం. ముఖ్యమంత్రి గారు ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇవ్వడం జరిగింది మన పిల్లలు చదువుకోవడానికి. మనకు ఒక గురుకులాలు లేవు, ఒక గురుకులం పోయి మొయినాబాద్ లో ఉన్నది, ఇంకొకటి పోయి చేవెళ్లలో ఉన్నది, మన అక్కడ ఇక్కడ ఉండొద్దు, ఇవన్నీ కూడా గురుకులాలు ఒకటే దగ్గర ఉండాలని చెప్పి చెప్తే మొన్ననే మన ముఖ్యమంత్రి గారు రెండు వందల కోట్లతోనే మన పిల్లలు చదువుకోవడానికి ఒక కార్పొరేట్ స్కూల్ కు ధీటుగా, కార్పొరేట్ స్కూల్ కు హైదరాబాద్ లో కార్పొరేట్ స్కూల్ ఏ విధంగా అవుతుందో దానికి ధీటుగా ఈ రోజు ఇంటర్నేషనల్ స్కూల్ ఇవ్వడం జరిగింది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.